రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా వికారాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆర్టీఏ సభ్యులు జాఫర్ ప్రారంభించారు. జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల్లో భాగంగా వికారాబాద్ రవాణా శాఖ అధికారి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో డ్రైవర్లకు మహావీర్ హాస్పిటల్ వైద్య బృందంచే ఆర్టీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆర్టీఏ సభ్యులు జాఫర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, మహావీర్ హాస్పిటల్ కంటి వైద్య నిపుణులు, డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులు, వాహన చోదకులు, జిల్లా రవాణా శాఖ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్ని కారణాలతో పాటు కంటి చూపు సరిగ్గా లేకపోవడం అనేది కూడా ఒక ముఖ్యమైన కారణం. ఆ, మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే, మీరు చాలాసార్లు డ్రైవ్ చేసినప్పుడు ఎదురుగుండా ఏదైనా బండి వచ్చినప్పుడు కన్ను సరిగ్గా కనబడకపోవడం, ఒక సెకండ్ పాటు మీకు అసలు ముందున్నది కూడా కనబడకపోవడం, ఇలా చాలా సమస్యలు మీరే ఫేస్ చేస్తుంటారు. ఆ, ఇవన్నీ చాలా చిన్న చిన్న ట్రీట్మెంట్తో నయం చేయగలిగే ప్రాబ్లమ్స్ అండి. ఒక చిన్న అద్దం వాడడం ద్వారా, ఒక చిన్న డ్రాప్స్ వాడడం ద్వారా, ఒక చిన్న చిన్న ట్రీట్మెంట్ ద్వారా మనం దీన్ని సరిచేయచ్చు. కేవలం మనం ఆరు నెలలకు ఒకసారి చెక్ చేసుకోవడం, మన కన్ను చూపు సరిగ్గా ఉన్నదా లేదా, ఏమైనా అద్దాలు అవసరం పడుతున్నాయా లేదా, ఏదైనా సమస్య ఉందా లేదా, ఇటువంటివి మనం పరీక్ష చేసుకోవడం ద్వారా మనం చాలా సమస్యల్ని అలాగే చాలా యాక్సిడెంట్స్ని నివారించుకోవచ్చు. అలాగే కంటిలో శుక్లం కానీ లేదు నీటి కాసుల సమస్య అంటే గ్లకోమా, ఇలాంటివి కూడా మనం ఈ పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. ట్రీట్మెంట్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ముందరే మనం పసిగట్టినట్లయితే దాని ట్రీట్మెంట్ కూడా చాలా సులభతరంగా ఉంటుంది. అందువల్ల ఒక ఆరు నెలలకు ఒకసారి వచ్చి పరీక్ష చేసుకుని మీ కంటిని భద్రంగా చూసుకుని, అలాగే యాక్సిడెంట్స్ నుంచి కూడా మీరు యాక్సిడెంట్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
అంటే ఈ కార్యక్రమం కన్ను చూపు కన్ను టెస్ట్ చేయడానికి ఓకే ఓకే ఈ మహావీర్ హాస్పిటల్ వాళ్ళు వచ్చారు. డాక్టర్ గారు సబ్ సర్బజిత్ గారు ఉన్నారు. ఆ, డాక్టర్.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు వికారాబాద్ జిల్లా ఆర్టీఓ ఆఫీస్ నందు ఆ, డ్రైవర్లకు, స్కూల్ బస్ డ్రైవర్లకు కానీ ప్రైవేట్ డ్రైవర్లకు కానీ ఉచిత కంటి చికిత్స శిబిరం చేస్తున్నాం, కండక్ట్ చేస్తున్నాం. దీనికి ఆర్టీఏ మెంబర్ శ్రీ జాఫర్ గారిని కూడా వచ్చి వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ దీంతో పాటు మాకు ఆర్టీఏ మెంబర్ గారు సూచనలు కొన్ని ఇచ్చారు. ఆ, భద్రత విషయమై సారు జాఫర్ గారు చెప్పినట్టు మా ఒక డిస్టిక్ లెవెల్లో ప్రమాదాలు త- నివారించడానికి అన్ని డిపార్ట్మెంట్లతోటి మీటింగ్ కూడా జరిపి, పోలీసు కానీ సపోజ్ వేరే ఆర్అండ్బి వాళ్ళతో కానీ వాళ్ళతో పాటు మీటింగ్ జరిపి, ఎక్కడెక్కడ ప్రమాదానికి కారణమైన సపోజ్ కొన్ని దిక్కుల రోడ్డు ప్రమాదాలకు రోడ్డుతో బాగా ఉంటుంది, కొన్ని దిక్కుల సిగ్నల్స్ ఉంటాయి, కొన్ని దిక్కుల అట్లాంటి సంబంధిత శాఖలకు అందరికీ తోటి కలిపి మామూలుగా మేము కూడా డిస్టిక్ రోడ్ సేఫ్టీ కమిటీ ఉంటుంది, వాటితో పాటు ఈ గౌరవ జాఫర్ గారు చెప్పినట్టు మిగతా డిపార్ట్మెంట్లు కూడా కో మనం కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రమాదాలని ప్రతి సంవత్సరానికి సంవత్సరం తగ్గించుకుంటూ పోతానికి మేము కూడా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ వికారాబాద్ జిల్లా ఆర్టీఏ వెంకరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో డ్రైవర్లకి ఉచిత కంటి పరీక్ష నిర్వహణ కార్యక్రమం అనేది చేపట్టడం అనేది జరిగింది. ఇది రాష్ట్ర రోడ్డు రవాణా భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని డ్రైవర్లని ఎప్పటికప్పుడు జాగృతం చేస్తూ ప్రమాదాల నివారణకి, భవిష్యత్తులో ప్రమాదాలు జరగకూడదని చెప్పేసినటువంటి ఒక సదుద్దేశంతో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యుల సారథ్యంలో, గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి సూచనల మేరకి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున జిల్లా యంత్రాంగం చేపట్టడం చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఇలాంటి శిబిరాల్ని, ఇలాంటి కార్యక్రమాల్ని వాహన చోదకులు, డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా రోడ్డు ప్రమాదాల నివారణ కార్యక్రమంలో వాళ్ళ భాగస్వామ్యాన్ని వాళ్ళు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే లక్ష యాభై వేల మంది ఒక దేశంలో ఈ రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారంటే కొన్ని కోట్ల మంది ప్రతి సంవత్సరం ఈ ప్రపంచంలో ఈ రోడ్డు ప్రమాదాలకు గురై తమ ప్రాణాల్ని సైతం కూడగొట్టుకొని కుటుంబాలని కాకవికాలం చేస్తున్నటువంటి దురదృష్టమైనటువంటి సంఘటనల్ని నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర రవాణా శాఖ, ముఖ్యంగా వికారాబాద్ జిల్లా రవాణా శాఖ ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టడం అనేది జరిగింది. రోడ్డు వారోత్సవాల్లో భాగంగా ఉచిత కంటి శిబిరాలు కానీ, మరి ఈ నెల ముప్పై ఒకటి ఈరోజు జరిగేటటువంటి హెల్మెట్ ర్యాలీ, ఆ ర్యాలీ వికారాబాద్లో గౌరవ స్పీకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ కాబట్టి ఆ కార్యక్రమానికి అందరూ వచ్చి ఒక అవగాహన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ముఖ్యంగా సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. మన బాడీలో ఉన్నటువంటి అన్ని పార్ట్ల కంటే కళ్ళు అనేటివి చాలా ముఖ్యమైనవి. ఆ కళ్ళను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆర్టీఏ వెంకరెడ్డి సార్ గారికి మరియు జిల్లా యంత్రాంగానికి, గౌరవ ఎంవీఐలకి మరియు వచ్చినటువంటి వాహన చోదకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆర్టీఏ డిపార్ట్మెంట్ తరఫున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.